మేము ఈవినింగ్ నిన్న బాగానే ఉన్నాము. ఒక ఆయన ఫోన్ చేసిండు, మహేష్ బైరు మహేష్ అని ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఈడికి రా, మరి ఈడికి చెప్పిండో ఏమో తెలియదు, తీసుకుందు రా, అది నువ్వు వస్తావా నేను రాను అన్నట్టుగా మాట్లాడిండు. వస్తా వస్తలే అని చెప్పి బంటి అన్నాడు. ఐదింటికి అట్లా బయటికి వెళ్ళిండు. ఆయన ఫోన్ చేయగానే బయటికి వెళ్ళిండు. వెళ్ళేసరికి ఇంకా ఆ టైంకి వెళ్ళిండు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా తెలియదు ఏడున్నాడు. నైట్ నేను కాల్ చేసిన, మళ్ళీ ఆయన ఫోన్ చేసిండుగా, ఆయనతోనే వెళ్ళిండేమో అని చెప్పి నేను ఆ బైరు మహేష్కి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఫస్ట్ లెవెన్కి అట్లా చేసినప్పుడు నార్మల్గా లిఫ్ట్ చేయలేడు. లిఫ్ట్ చేయకపోతే ఇంకా వస్తాడులే టూ వరకు, ఏడికి వెళ్ళర్లే ఎప్పటికైనా వస్తాడుగా అని చెప్పి టూకి ఖచ్చితంగా వస్తాడులే ఇంటికి అని చెప్పి నేను అనుకున్నా. అనుకుంటే త్రీ అవుతుంది, ఇంకా ఫోర్ అవుతుంది, రావట్లేడు. త్రీ థర్టీకి అట్లా మా మా వదినకి నేను ఫోన్ చేసి, వదిన ఇంకా బంటి రాలేదు, ఏమైందో ఏమో, నేను ఒక నెంబర్ ఇస్తా మరి ఆయనతో వెళ్ళిండేమో మాట్లాడు అని చెప్పి ఇచ్చిన మా వదినకి నెంబరు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ నేను చేసిన, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, బైరు మహేష్ ఆయన ఆయనది. మళ్ళీ మార్నింగ్ సిక్స్ కూడా చేసిన నేను, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన ఫోన్ చేయడం వల్లనే నా బంటి బయటికి వెళ్ళిండు, లేకుంటే వెళ్ళకపోతుండే. వాళ్ళే ఏదో ప్లాన్ చేసుకుని చేసిర్రు నా బంటిని.
మ్యారేజ్ ఎప్పుడు చేసుకున్నారు?
సిక్స్ మంత్స్ అవుతుంది.
ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
ఆయనే చేసిండు.
బైరు మహేష్. మీ పేరు?
భార్గవి.
మీ మ్యారేజ్కి పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు?
లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. బంటి వాళ్ళ సైడ్ వాళ్ళు ఒప్పుకున్నారు. సరే వాళ్ళు మా వాళ్ళు ఒప్పుకోలే అని చెప్పేసి మా అంతటా మేము ఉంటున్నాం. వాళ్ళు నేను ఒక రూపాయి అడగలేదు, ఏది అడగలేదు, నేను వాళ్ళ ఇంటికి పోలేదు, ఏం చేయలేదు. మా అంతటా మేము ఉంటుండే. మా అన్నయ్య అప్పుడప్పుడు ఏంటి ఆడెంత ఈడెంత అనడం, అని చంపుతా అనడం అనేవాడు.
ఏమైనా తరచూ ఏమైనా గొడవలు జరిగిన సిక్స్ మంత్స్లో ఏమైనా మీ ఫ్యామిలీ?
లేదు, ఏం జరగలేదు.
Konda Krishna alias Bunty, thirty two years. ఈరోజు మార్నింగ్ పిల్లలమర్రి చెరువు దగ్గర హత్య గావించబడి ఉన్నాడు. డెడ్ బాడీని ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ కృష్ణ సిక్స్ మంత్స్ బ్యాక్ కులాంతర వివాహం చేసుకున్నాడు. గౌడ కులస్తురాలను చేసుకున్నాడు భార్గవిని. ఈ మర్డర్కు కులాంతర వివాహమా లేదా వ్యక్తిగత కక్షలు ఇంకా తెలియరాలేదు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఫర్దర్ ఏమైనా ఉంటే మేము చెప్తాం.